ఐఏఎస్ ఆమ్రపాలికి హైకోర్టులో చుక్కెదురు. సో మనం చూసుకున్నట్లయితే ఐఏఎస్ అధికారిని ఆమ్రపాలికి తెలంగాణ హైకోర్టు చుక్కలో చుక్కెదురైంది. ఆమెను తెలంగాణకు కేటాయిస్తూ క్యాట్ ఇచ్చిన ఉత్తర్వులపై ఉన్నత న్యాయస్థానంపై స్టే విధించింది. ఆమ్రపాలిని ఏపీకి కేటాయిస్తూ అక్టోబర్లో కేంద్ర సిబ్బంది శిక్షణ వ్యవహారాల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. దాన్ని ఆమె క్యాట్లో సవాల్ చేశారు. దీంతో ఆమ్రపాలిని తెలంగాణకు కేటాయిస్తూ క్యాట్ ఆదేశాలు జారీ చేసింది. ఆ ఉత్తర్వులు డిఓపిటి మళ్ళీ హైకోర్టులో అప్పీల్ చేసింది. విచారణ చేపట్టిన ఉన్నత న్యాయస్థానం క్యాట్ ఉత్తర్వులను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని ఆమ్రపాలి తరపు న్యాయవాదికి ఆదేశించింది. అనంతరం తదుపరి విచారణను 6 వారాలకు వాయిదా అయితే వేసిందనమాట. సో ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ ఈవిని తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి అయితే పంపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆమ్రపాలికి మరి ఏ బాధ్యతలు అప్పగిస్తారు ఏంటి అనేది అయితే చూడాలి. అయితే తెలంగాణలో ఉండాలని ఈవిడైతే కోరుకుంటూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.